హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. మరి వీడియో చూస్తున్న వారికి, దైవ సేవకులకి అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాం. ఇది మరేగూడెం, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మరేగూడెం గ్రామం. మరి ఇక్కడ యేసులా పాస్టర్ గారు పరిచర్య చేస్తున్నారు. ఇది మందిరం గత రోజులు వచ్చి నేనే కట్టించి వెళ్ళిపోయినా. మళ్ళీ నిన్న వచ్చాను, ఇది మళ్ళీ కట్టాలి అయ్యగారు రావాలని చెప్తే వచ్చాను. మరి ప్రార్థించండి. మరి దేవుడు మంచిగా మరి దైవ సేవకులను సహాయం చేయాలి. మరి ఇంకా చాలా పని ఉంది. ఇవాళ మళ్ళీ ఇవాళ ఉండి రేపు నేను మళ్ళీ వెళ్తాను, ఇంటికి వెళ్తాను. ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేయండి. మీ ప్రార్థన సహాయం మీరు చేయగలరని మీకు ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. చూడండి, మరి ఇదన్నమాట. ఈ దైవ సేవకుడు మాలు కలుపుతున్నారు. సేవకులం సేవకులం మేము కలిసి మరి దేవుని పని చేస్తున్నాం, దేవుని మందిరం కడుతున్నాం. మాకు కొద్దిగా మేస్త్రి పని వచ్చనమాట. ఇదన్నమాట. దీనికి ఇంకా చాలా అవసరతలు ఉంది. మరి ఇప్పుడు గోడలు ఇంతవరకు కట్టాము, ఇంకా మళ్ళీ పోరింగ్ అట్లే ఉంది. ఈ పోరింగ్, ఈ గోడలు అయిపోయినాక పోరింగ్ చేయాలి. ఇది దేవుని మందిరము. మరి అందరూ ప్రార్థించండి. మీ ప్రార్థన సహాయము మాకు కాదు కానీ దేవుని మందిరం కోసం మీ వంతు మీరు ఏమైనా మరి చేయగలరని మీకు తెలియపరుస్తున్నాం. డబ్బుగా మెయిన్ మేము కోరేది ఏంటంటే ప్రార్థన చేయండి. ఇది మంచి ఒక రూపంగా ఒక మరి అవ్వాలి, మంచి ఒక రూపం తయారవ్వాలి. మరి దేవుని పని, దేవుని మందిరం, అందరూ ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేయాలని మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేయండి. మీ మంచి మనసుతో, మరి ఇది అడవి ప్రాంతం, ఇది అడవి ప్రాంతం అన్నమాట. ప్రార్థన చేయండి వారి కుటుంబాల కోసం, యేసుల పాస్టర్ గారు, అయ్యగారు ఆ కుటుంబాల కోసం, అదే రీతిగా వాళ్ళ అమ్మగారి కోసం ప్రార్థన చేయండి. చాలా వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఎట్లా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు దేవుని సేవ పరిచర్య నమ్మకంగా చేస్తున్నారు. మరి ఇది ఇదన్నమాట. ఈ అమ్మగారిని ఇప్పుడే అయ్యగారు లోపల నుండి బయటికి తీసుకొచ్చిండు. ఇదిగో అమ్మగారు నడవదు. మీకు గత రోజులు కూడా మీకు తెలియపరచా. అమ్మగారు మంచి అమ్మగారు. ఆమె ప్రార్థన చేస్తుంది, వాక్యము చెప్తుంది, వాక్యం చదువుతుంది. మరి అయ్యగారు, అమ్మగారు చూడండి, ప్రార్థన చేయండి. దేవుని పరిచర్య చేస్తున్నారు. దగ్గర దగ్గర వాళ్ళు ఇప్పటికీ 20 సంవత్సరాలు వాళ్ళు సేవ పరిచర్యలో ఉంటున్నారు. అంతకుముందు ఒక చోట పెద్ద సంఘం కట్టారు. ఆ సంఘం వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఇక్కడ గొల్లపల్లి గ్రామంలో ఒక పెద్ద సంఘం కట్టారు. ఆ సంఘం కట్టి వేరే వాళ్ళకి ఇచ్చి ఇక్కడ మళ్ళీ సొంతూరులో సంఘం కట్టాలని దేవుడు ప్రేరేపించేసరికి మరి వాళ్ళు ఇక్కడ మందిరం కడుతున్నారు. ఒక 10 మందితో మరి ఇక్కడ పరిచర్య సంఘాన్ని నడిపిస్తున్నారు. ప్రార్థన చేయండి. మీ వంతు ఇలాంటి దీన సేవకులు మీ వంతు మీరు ఏమైనా సహాయం చేయగలరంటే మరి చేయొచ్చండి. మీకు ప్రభు పేరట తెలియపరుస్తున్నాం. మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేయండి. Thank you. ఇది మందిరం, వాళ్ళ ఇల్లు, తాటాకుల ఇల్లు ఇది. కానీ దేవుని మందిరం చాలా ప్రాముఖ్యమని ఆలోచించి దేవుని మందిరము కడుతున్నారు. అది తాటాకుల ఇల్లు, ఇది దేవుని మందిరం అన్నమాట. ప్రార్థన చేయండి. అనుదినం మీ ప్రార్థనలు మీరు జ్ఞాపకం చేయవలసిందిగా మీకు ప్రభు పేరట తెలియపరుస్తాను. Thank you. మేము ఇద్దరం కలిసి సేవా పరిచర్య అంటే సువార్త చేస్తూ ఉంటాం అన్నమాట. Thank you. అందరికీ వందనాలు. మరి ఈ వీడియో చూస్తున్న వారు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంటే లైక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you.